ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనలో భాగంగా విద్యుత్ వైర్ల కింద కట్టిన ఫ్లెక్సీలను తొలగిస్తుండగా ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ తో మృతి చెందిన నవీన్ ప్రశాంత్ కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మా రెడ్డి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి డిమాండ్ చేశారు మృతి చెందిన కుటుంబాలకు చెరో ఇరవై ఐదు లక్షలు నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించి ఆదుకోవాలన్నారు మెదక్ జిల్లా కొల్చార మండలం కిష్టాపూర్ సమీపంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో స్వాగతం పలుకుతూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు తొలగిస్తుండగా కిష్టాపూర్ గ్రామం చెందిన అక్యం నవీన్ పశువుల ప్రసాద్ అనే వ్యక్తులు విద్యుత్ వైర్ల కింద పట్టిన కట్టిన ఫ్లెక్సీలను తొలగిస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్తో ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు చాలా బాధంకరకంగా ఉంది ఎలాంటి ప్రోగ్రాం జరిగిన కరెంట్ వైర్ల కింద ఫ్లెక్సీలు కట్టడం ప్రమాదకరమన్నారు ఇలాంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం ఈ సంఘటనకు పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీ రాష్ట ప్రభుత్వమే తీసుకోవాలన్నారు రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి వృద్ది చెందిన కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల చొప్పున నష్టపరిహారం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు ఆమె వెంట మెదక్ మాజీ గ్రంథాలయ చైర్మన్ చంద్రాగౌడ్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఆ ఫ్లెక్సీ చాలా పెద్ద ఫ్లెక్సీ ఫ్లెక్సీ ఇది ఎంత నిర్లక్ష్యం అంటే ఒక లెవెన్ కేవీ వైర్ పోతుంది ఇక్కడ ఈ లెవెన్ కేవీ వైర్ ఆనుకునే విధంగా ఈ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ఈ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం వల్ల దాన్ని ముట్టుకుంటే కూడా కరెంట్ షాక్ వచ్చే పరిస్థితి వచ్చింది మరి అలాంటిది ఇక్కడ ఉన్న మిగతా ఫ్లెక్సీ లన్నేమో ఎవరైతే ఏజెన్సీకి ఇచ్చిండ్రో మరి ఎవరికి ఇచ్చినారో వాళ్ళన్నీ లీంక్ అని నిప్పుకొని ఈ ఒక్కటి మాత్రం వదిలిపెట్టిపోయింది మరి ఇక్కడే ఉన్న పొలంకి ఆ పొలం సంఘటన అంటే బాధాకరం తల్లిదండ్రుల కనీసం ముఖం చూసుకునే పరిస్థితి కూడా ఈ రోజు కనబడని దారుణం ఇక్కడ జరిగింది మరి ఇక సినిమా థియేటర్లో అల్లు అర్జున్ గారు వచ్చి అభిమానులు ఎవరో అభిమానులు వచ్చి అక్కడ జరిగిన సంఘటనను మరి అది కూడా జరగకూడదు దురదృష్టకరమే కానీ దాన్ని అల్లు అర్జున్ ని చేసి అల్లు అర్జున్కి ఒక రెండు గంటలు అసెంబ్లీలో చర్చ పెట్టి ఆయన జైలుకు పంపించి రెండు కోట్ల రూపాయల జరిమానా విధించడం జరిగినప్పుడు మరి అదే ఎవరు బాధ్యత వహించాలి ఇక్కడ ఇక్కడ ఫ్లెక్సీ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఇక్కడ ఏదైతే ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ కేవీ కింద ఉండడం వల్ల ఆ దానికి ఆ ఫ్లెక్సీకి కరెంట్ రావడం వల్ల ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మృతి చెందడం వల్ల మరి ఇక్కడ ఎవరు బాధ్యత వహించాలనో మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలి అక్కడైతే అల్లు అర్జున్ అభిమానులు జరిగిన సంఘటనలు అల్లు అర్జున్ మీద వేసినప్పుడు మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి ప్రభుత్వం బాధ్యత వహించాలి గౌరవ రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించాలి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మరి ఈ రోజు ఇద్దరు పిల్లల మృతికి కారణమైనప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీ కారణమైనప్పుడు మరి అలాంటి డిమాండ్ ఇద్దరి కుటుంబాలకు ఎవరైతే చనిపోయినరో ఆ కుటుంబాలను తప్పకుండా ప్రభుత్వం ఆదుకోవాలి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంలోకి నుండి ఇక్కడ పిల్లల చల్లన్న తప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇదేం పడుతుంది అండి ఇక్కడ కనీసం శవాన్ని దహనం చేసుకుందామంటే కూడా ఇక్కడ ఉండనియకుండా లాఠీచార్జ్ చేసే పరిస్థితి కనబడతా ఉంది ఇది ఉంటదా ప్రజాస్వామ్యం ఇది రేవంత్ రెడ్డి పరిపాలన నువ్వు చెప్పిన నీతే కదనయ్యా నువ్వు అల్లు అర్జున్ గారి గారికి జైలు శిక్ష చేసినప్పుడు మరి ఇక్కడ ఇద్దరు పిల్లల చావు కారణమైన ఫ్లెక్సీ ఆ ఫ్లెక్సీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినప్పుడు మరి దీనికి బాధ్యత వహించడం తెలియట్లేదా అందుకే నేను రేవంత్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్న వేస్తా ఉన్నాను నిన్న మీరు మెదకు వచ్చిన సందర్భంలో జరిగిన దురదృష్టకరమైన సంఘటనకు మీరే బాధ్యత వహించాలే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి నేను ఇరవై లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి